ఈ పార్టీ నీతి కలిగిన పార్టీ ఇవాళ ఏమైపోయింది మీరు చెప్పండి ఇవ్వగలిగిన పార్టీ ఇలా అడుక్కునే స్థితికి ఎందుకు వచ్చాం మనం కారణం నాయకత్వం సరిగా లేకపోవటం వల్ల ఎవరైతే మీరు నాయకత్వం ఇచ్చారో వాళ్ళే ఈ పార్టీని ద్రోహం చేశారు మీరు నమ్మించారు వాళ్ళు ద్రోహం చేశారు మీరు చేస్తారనుకున్నారు వాళ్ళు చేయలేకపోయారు ఎంపీలు వైరి ఎమ్మెల్యేలు వైరి నాయకులు వైరి ఏ నాయకులైతే ముఖ్యమంత్రి అవుతానని ఉర్రు సర్వం ముంచిపాయ పార్టీకి ముఖ్యమంత్రిని అవుతానని చెప్పుకున్నటువంటి వ్యక్తి కూడా మరి ఇవాళ ఈ పార్టీని ముంచేసిపోయారు ఒక్కడన్నా మాట్లాడినా ఈ మనిషి విధంగా చేస్తున్నటువంటి పరిస్థితిని ఎవరన్నా పసిగట్టగలిగారా ఎవరన్నా ఆపగలిగారా ఎవరు ఆపగలగలిగారు ఆ విషయాన్ని కూడా నాకంటే చిన్నవాడైనా నేను మాట్లాడకునే సందర్భంలో కూడా రేవంత్ రెడ్డిని అనేక సార్లు నేను మందలిచ్చాను నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పా నీకు అవకాశం ఇచ్చాడు దీన్ని వాడుకోమని చెప్పా రేవంత్ రెడ్డి కూడా నేను కానీ దుర్వినియోగం చేసి ఓటుకు నోటు కేసులో పార్టీ అంతా కూడా బధారణ కలిపి ఈ పార్టీని నామరూపాలు లేకుండా చేసేటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీని నెట్టేసినటువంటి రేవంత్ రెడ్డి విషయంలో మరొకసారి ఆలోచన చేయండి ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ నాయకులకు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా నేను ఎవరికి ద్రోహం చేసుకోని కాదు ఈ పార్టీని నిలబెట్టడానికి ఎన్టీ రామారావు గారి పేరు నిలబెట్టడానికి ప్రాణార్పణం చేయడానికి కూడా సిద్ధపడ్డా నేను మరి ఇవాళ పరిస్థితులు ఏంటి ఇవాళ పార్టీ ఏ దశలో మనం ఉన్నాం రేవంత్ రెడ్డి గారు కూడా పదివే మందిని తీసుకొని పాయి ఎందుకు తీసుకుపోయింది అని కూడా అడిగిన వెళ్ళాడు ఒక్క మాట ఎవరు అడిగిన దాఖలా లేవు ఆయన ఒక రాజకుమారులాగా వచ్చిండు రాజకుమారుల్లాగానే వెళ్ళిపోయిడు తప్ప అసలు ఆయన చేసినటువంటి ద్రోహాన్ని అడిగే స్థాయిలో కూడా ఈ పార్టీ లేకపోవడం ఎంత దురదృష్టకరమని ఈ సందర్భంగానే నేను తెలియజేస్తా ఉన్నా ఎవరైనా డబ్బులు తీసుకుపోయి మేము తెలుగుదేశం పార్టీ నాయకుడిని మీరు తీసుకోమని బజార్నబడి ఈ పార్టీ పరువును బజారుకేసినటువంటి కిరాతకుడు రేవంత్ రెడ్డి వల్ల ఈ పార్టీ పరిణామం ఈ విధంగా వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఇది ఈ విషయంలో ప్రెస్కు తెలుసు ప్రపంచానికి తెలుసు దానివల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈగ వాళ్ళతో కూడా ఒప్పుకొని నేను అటువంటి నాయకుడికి మచ్చ వచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అటువంటి నాయకుడికి తలవంపు తెచ్చినటువంటి రేవంత్ రెడ్డిని ఆనాడు సస్పెండ్ చేసింటే మనకి గతి పట్టేది కాదు రేవంత్ రెడ్డిని ఆనాడు మెడను బట్టి బయట దెంటేస్తే మనకి వాళ్ళ ఈ గతి పట్టేది కాదు అది మనం చేయలేకపోయినాం ఎందుకు చేయలేకపోయినాం ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది ప్రాణార్పితం చేసి పార్టీని కాపాడుకోవాలనుకున్న నాలాంటి వాడు ఏ రకంగా భరిస్తాడో మీరు అర్థం చేసుకోవాలి పార్టీ ఆఫీస్కి వచ్చి ఎన్టీ రామారావు గారి దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చునేటువంటి నేను ఒక పనికి బాలిన బజార్లో బజారు మనుషులు ఒక బ్రోకర్స్ నీతి లేని దగ్గర కూడా కూర్చోవలసిన పరిస్థితి కూడా నాయకుని మాటకు వంగి నేను కూర్చున్నాను ఇవాళ నేను అంటే ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి